Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్కి దెబ్బ మీద దెబ్బ. సుప్రీంకోర్టులో భారతీ సిమెంట్స్పై వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పు. ఇక ఆ విషయం ఏంటి అంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పైన క్విడ్ ప్రోకో కేసు అని చెప్పేసి అక్రమ ఆస్తుల కేసులు ఉన్నాయి కదా, దానికి సంబంధించినదే భారతీ సిమెంట్స్. ఈ భారతీ సిమెంట్స్కి సంబంధించిన కేసులో నూట యాభై కోట్లు ఎఫ్డీలు, ఫిక్స్డ్ డిపాజిట్ల పైన గతంలో తెలంగాణ హైకోర్టు ఒక తీర్పునిచ్చింది. అదేంటి అంటే ఆ ఎఫ్డీలను రిలీజ్ చేయాలి అని చెప్పేసి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ తీర్పు పైన ఇమీడియట్గా వాళ్ళు సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. సో supreme court ఈరోజు ఒక సంచలనమైన తీర్పునివ్వడం జరిగింది. ఏదైతే ఈడీ వాళ్ళు వేసిన పిటిషన్ ఉందో దాన్ని సమర్థిస్తూ గతంలో తెలంగాణ హైకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో దాన్ని తోసిపుచ్చడం జరిగింది. సో ఈ నేపథ్యంలో నూట యాభై కోట్ల ఎఫ్డీలను బ్యాంకు గ్యారంటీల పేరు మీద ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు గతంలో సుప్రీంకోర్టులో ఒకటి కాదు రెండు కాదు ఎన్నో కేసులు జగన్మోహన్ రెడ్డి గారి పైన పెండింగ్లో ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి బయటికి రానున్నాయా? ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఆల్రెడీ వేసిన పిటిషన్లన్నీ కూడా రేపు జనవరిలో కొన్ని వాదనలు విచారణకు రానున్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఇవాళ తొలి దెబ్బగా భావించవలసి ఉంటుందా? రెండు వేల ఇరవై నాలుగు జనవరి వచ్చింది, రేపు మార్చి ఏప్రిల్ నెలల్లో ఎన్నికలు జరగనున్నాయి. సో దానికి ముందుగానే ఈ యొక్క కేసులకు సంబంధించిన అంశాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి తీర్పులు రావటం మరి అనివార్యమని భావించవలసి ఉందా? సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి పరిస్థితి అంటే, గతంతో పోలిస్తే ఇప్పుడు కేసుల తర్వాత కేసులు ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు జగన్ అక్రమ ఆస్తుల కేసుల్లో అది ఇప్పటిది కాదు కదా, గత పది సంవత్సరాల క్రితమే ఉన్నది. సో ఈ నేపథ్యంలో మరి పది సంవత్సరాల క్రితం ఉన్న కేసును కూడా ఇప్పుడు తెరపైకి వచ్చి అది కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వెళ్ళింది చూడండి. తెలంగాణ హైకోర్టులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి వ్యతిరేకంగా వస్తే వాళ్ళు సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఇది ఏ వ్యక్తో ప్రైవేటు వ్యక్తో వేసింది కాదు పిటిషన్ పైగా. సో ఏదైతే అక్రమ ఆస్తులు అప్పట్లో ఛార్జ్షీట్ను కూడా నమోదు చేశాయో, మరి ఈడీ నమోదు చేసింది కదా, మరి ఈడీ సాధారణంగా ఉంటుందా? సో ఆటోమేటిక్గా వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఈరోజు ఆ కేసుకు సంబంధించిన అంశం ఈ విధంగా తీర్పు రావడం జరిగింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓ విధంగా బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అని చెప్పేసి భావించవలసి ఉందా? ఇప్పటి వరకు కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మరి ఆయనకి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నది. పదే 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 ఆయన ఏదైతే మరి రిలాక్సేషన్ కోరుకుంటున్నారో ఆ రిలాక్సేషన్ తగినట్టుగా అటు రాష్ట్రానికి సంబంధించిన అంశాలు, ఇటు కేసులకు సంబంధించిన అంశాలు ఇవన్నీ కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఇస్తుంది అని చెప్పేసి ప్రతిపక్షాలు పదే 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 ఆరోపణలు చేస్తూనే ఉన్నాయి. మరి ఆ ఆరోపణలన్నీ వాస్తవమే అన్నట్లుగా ఇప్పటి వరకు కూడా ఏ కేసుకు సంబంధించిన అంశాలు కూడా తెరపైకి రావడం లేదు. ముఖ్యంగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు, ఆ కేసు అయితే మరీ విచిత్రమైన కేసు.
సిబిఐ ఛార్జ్షీట్లు నమోదు చేసింది. మరి ఏ వన్ నుంచి ఏ ఎయిట్ వరకు కూడా నిందితులు అని చెప్పేసి వాళ్ళందరినీ జైలుకు పంపించింది. అయితే ఆ జైలుకు పంపించడంలో మరి వైఎస్ అవినాష్ రెడ్డి గారికి కొంత రిలాక్సేషన్ అయితే ఇవ్వటం మనకు కనిపిస్తూ ఉన్నది. సో ఆయన్ని అరెస్ట్ చేయకుండానే ఆయనకి ముందస్తు బెయిల్ రావడం, అదేమిటి అంటే కర్నూలు దాకా వెళ్ళిన తర్వాత సిబిఐ అధికారులకి రాష్ట్ర పోలీస్ శాఖ మేము ఏమి చేయలేము అని చెప్పేసి చేతులు ఎత్తేయటం. సో ఇవన్నీ జరిగిన పరిణామాలను చూసినట్లయితే అప్పుడే ప్రతిపక్షాలు ఘంటాపథంగా వాదిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వవలసినవి రావాల్సినవి ఇచ్చేదానికంటే కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతుందనే ప్రజాగ్రహానికి బీజేపీ గురవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాబోయే ఎన్నికలకి జనసేన తెలుగుదేశం పొత్తులో ఉంటే బీజేపీని పొత్తులో కలపాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు భావిస్తూ ఉంటుంటే చాలామంది కూడా దీనిని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజానాడి ఏంటి, వాళ్ళ వాయిస్ వినిపించవలసిన బాధ్యత ప్రతిపక్షాలది. మరి అటువంటిది ఇక్కడ ప్రజల ఇష్టం, ప్రజల అభిప్రాయం ఏమాత్రం కూడా తీసుకోకుండా వీళ్ళు ఏదో సర్వైవల్ కోసం ఆ విధంగా బీజేపీని తీసుకుంటూ ఉంటుంటే ఇక్కడ ప్రజలకు ఉన్న కోపమల్లా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విధంగా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఆర్థిక పరంగా కూడా, అప్పుల పరంగా కూడా ఏదైతే ఎఫ్ఆర్బిఎం లిమిట్ దాటిపోయినా కానీ దేశంలో ఏ రాష్ట్రానికి ఇవ్వనన్ని అప్పులు కేవలం ఆంధ్రప్రదేశ్కే ఇస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్కే ఎందుకు అంత ఇంట్రెస్ట్ బీజేపీకి అప్పులు ఇవ్వటానికి? పోనీ ఇవ్వాల్సిన నిధులు, విభజన హామీలు వాటిని ఎక్కడా కూడా నెరవేర్చట్లేదు, కానీ అప్పులు మాత్రం అడిగి అడగతలగనే ఇమ్మీడియట్గా రిలీజ్ చేసేస్తూ ఉన్నారు. సో దీనిని బట్టి ప్రజలు ఏమనుకుంటారు? ఖచ్చితంగా ఈ వ్యవస్థలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేనేజ్ చేస్తున్నారని, లేకపోతే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్తో జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అనుకూలంగా ఉంటుంది అనే భావన ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళింది. అయితే ఇప్పుడు కోర్టులో ఈ కేసులకు సంబంధించినవి విచారణకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు భారతీయ సిమెంట్స్కి సంబంధించిన వ్యవహారం. సో ఇది ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వచ్చింది. రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషన్ కూడా ఈ జనవరిలోనే మరి దానికి సంబంధించిన విచారణ కూడా జరగనున్నది. మరి దానిపైన ఏ విధంగా ఉండబోతుంది? సో ఇట్లా ప్రతి ఒక్కటి కూడా బయటకు వస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? అసలు మామూలుగానే ప్రజల్లో ఆ పార్టీ పట్ల వ్యతిరేకత ఉంది అని చెప్పేసి మనం చేసిన సర్వేలను బట్టి చూస్తున్నట్లయితే అర్థమవుతూ ఉన్నది. గతంలో చాణక్య స్ట్రాటజీస్ నుంచి చేసాం, ఆ తర్వాత రైజ్ వాళ్ళు ఇచ్చిన సర్వే రిపోర్ట్ కూడా ఈరోజే మనం పబ్లిష్ చేశాము. ఇలా ఏ సర్వే రిపోర్ట్ చూసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వస్తుంది. సరే, ప్రతిపక్షాలు కావాలని వీళ్ళతో చేపించుకున్నాయని అనుకు సమర్థించుకుంటారా, లేదు నిజంగానే జెన్యున్ రిపోర్ట్ ఇది, పైగా స్థానిక ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది అని చెప్పేసి ఇటు వాళ్ళని అటు అటు వాళ్ళని ఇటు మార్చేసి ఇంకంతా బాగానే ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతున్నారు ప్రజలు అని చెప్పేసి వాళ్ళు అదే భ్రమలో కొనసాగుతూ ఉంటారా? సో అలా విధంగా కొనసాగుతూ ఉంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ లేదా supreme court నుంచి కానీ అనేక రకాలైన ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి స్టెప్ తీసుకోబోతూ ఉన్నారు? ఒకవేళ బీజేపీ గనక ఆ కూటమితో కన్విన్స్ అయ్యి రాబోయే ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని కనుక భావిస్తే మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? అదేమిటి అంటే ఆయన గతంలోనే ఏది రెండు వేల పద్నాలుగు ముందే పార్టీ పెట్టినప్పుడే బీజేపీ సపోర్ట్ లేదు అని చెప్పేసి అంటే, కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక ఎత్తు. దానికి గల కారణం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మరి తెలుగుదేశం పార్టీతో ఉండి పద్దెనిమిదిలో విభేదించి తెలుగుదేశం పార్టీకి బీజేపీకి డి అంటే డి అనేటట్లుగా వారిద్దరి మధ్య యుద్ధం జరిగిన తర్వాత ఇక వాళ్ళు పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపాలి అని భావించిన క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విధంగా అదృష్టంలాగా భావించవచ్చు. సో అందుగురించి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎప్పుడు అప్పులు అవసరమైనా సరే కేంద్రం తలుపు తట్టండి, మేము రెడీగా ఉంటాం, మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాం అన్నట్లుగా వాళ్ళు బ్రహ్మాండంగా ఇచ్చారు. స్వయాన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి చెప్పేశారు కదా నరేంద్ర మోదీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రులు లాంటి వారు అని. ఇక అంతకంటే పెద్ద సాక్ష్యం ఏముంటుంది? సో ఈ విధంగా అప్పటి వరకు ఆయనకి చాలా సాబీగా తాపీగా సాగిన ఈ పరిపాలన ఇక ఇప్పటి నుంచి చిక్కుముడిగా మారబోతుందా? సో ఇక ఉన్నది మూడు నెలల కావచ్చు, ఆ మూడు నెలలు అయినా సరే కష్టతర సాధ్యంగా ఉండబోతుందా, ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలియాలి అంటే ఇక ముందు ముందు పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది మీరే ఊహించుకోవచ్చు. సో ఓవరాల్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సుప్రీంకోర్టులో అయితే ఇది ఎదురు దెబ్బ అని అని చెప్పేసి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే తెలంగాణ హైకోర్టు గతంలో భారతీ సిమెంట్స్పై నూట యాభై కోట్ల ఎఫ్డీల పైన ఇచ్చిన తీర్పు ఉందో దానిని సుప్రీంకోర్టు తోసిపుచ్చిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.